Welcome to Tree Media devotional. Sankranti పండక్కి కీడు ఉంది. ఇద్దరు కొడుకులు ఉన్న తల్లి ఒక కొడుకు ఉన్న తల్లికి గాజులు ఇవ్వాలి. దీంట్లో నిజంగా శాస్త్ర ప్రమాణం ఉందా అన్నది మనకి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు జ్యోతిషరత్న కంచి శేషగిరిరావు గారు. గురుగారు నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
గురుగారు, సంక్రాంతి పండగ అనగానే చాలా పెద్ద పండగ. అయితే ఈ సంక్రాంతి పండగకి కీడు ఉందని, ఇద్దరు కొడుకులున్న తల్లులు గాజులు ఇవ్వాలి ఒక కొడుకున్న తల్లికి అని చెప్పేసి మనకి సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది.
అవును,
ఇది నిజంగా సంక్రాంతి పండగకి కీడు ఉందా? శాస్త్ర ప్రమాణం ఎంతవరకు ఉందంటారు దీంట్లో?
ఇది ఖచ్చితంగా చెప్పాలంటే ఏమాత్రం శాస్త్ర ప్రమాణ రహితమైనది, సహితమైనది అయితే కాదు. ఇది అనవసరంగా మన తల్లులకి భయాందోళనకు గురి చేయటమే తప్ప దీంట్లో ఏమాత్రం కూడా శాస్త్రీయత అయితే లేదు. ఎందుకని అంటే ఎక్కడా కూడా అంటే మనకి మకర సంక్రమణుడు ఎవరైతే ఉంటాడో ఆ వ్యక్తి అనేది కొన్ని కొన్ని జంతువుల మీద ఆవహించి రావటం అనేది మనం చెప్తూ ఉంటాం. సో దాన్ని బట్టి మనం ఈ యొక్క రాశి ఫలితాలు అయితేనేమి, సంవత్సర ఫలితాలు కానీ, సో మా పలానా పులి మీద వచ్చాడు కాబట్టి ఈ రకమైన ఇబ్బందులు ఉంటాయి, లేదా గాడిద మీద వచ్చాడు కాబట్టి ఈ రకమైన ఇబ్బందులు ఉంటాయి. అంతవరకు శాస్త్రం చెప్పింది తప్ప ఒక కొడుకు ఉంటే ఇలా చేయాలి, లేదా ఇద్దరు కొడుకులు ఉంటే ఇలా చేయాలి అనేది శాస్త్రంలో ఎక్కడ కూడా చెప్పడం అనేది కనిపించదు. తల్లుల్ని మనము భయాందోళనకి గురి చేయటం అనేది కూడా ఏమాత్రం మెచ్చదగిన విషయం అయితే కాదు. అంటే ఇలాంటివి మనం లోగడ కూడా చాలాసార్లు కొన్ని కొన్ని సందర్భాల్లో విని ఉన్నాం. మీరు కనుక 90వ దశకంలోకి వెళ్తే కనుక ప్రతి వీధిలో కూడా ఒక దుష్టశక్తి తిరుగుతుంది, ఆమె బారి నుంచి మనం రక్షించబడాలి, మన గృహాలు సౌఖ్యంగా ఉండాలి అంటే కనుక ప్రతి ఇంటి గడప మీద ఓ స్త్రీ రేపురా, ఓ స్త్రీ రేపురా అని మనం గతంలో కూడా తెలుసుకున్న లేదా విన్న విషయం.
<laughs>
ఇవన్నీ కూడా అక్కర్లేని భయాందోళన కలిగించే విషయం. ముఖ్యంగా ఇప్పుడు అంటే నిజంగా మనం ట్రూ బి ఫ్రాంక్గా మాట్లాడాలంటే అక్షయ తృతీయ నాడు కూడా ఎక్కడ బంగారం కొనమని ఏ గ్రంథంలో కూడా చెప్పలేదు. ఆ రోజు మనం ఏం చేసినా అది అక్షయం అవుతుంది కాబట్టి అది బంగారం కొంటే ఆ బంగారం వృద్ధి చెందుతుంది ఏమో అనేది తర్వాత తర్వాత మరి మనసులో వచ్చిన ప్రచారం.
అయితే గురుగారు, మనకి ఇక్కడ మకర సంక్రాంతి నుంచి మనకి ఉత్తరాయణ పుణ్యకాలం స్టార్ట్ అవుతుంది.
రైట్,
అయితే ఉత్తరాయణ పుణ్యకాలం అనగానే మనకి అక్కడే తెలుస్తుంది పుణ్యకాలము అని.
అవును.
అయితే ఈ సంక్రాంతి పండక్కి కీడు ఉంది అనేది ఎంతవరకు నిజం?
అంటే సంక్రాంతి పండగకి కీడు రావడానికైతే ఆస్కారం అయితే ఎంత మాత్రం కూడా లేదు. ఎందుకంటే అది సోమవారం మంచి దినంలోనే రావటం అనేది కూడా కనిపిస్తుంది. అది ఇందాక చెప్పినట్టుగానే కొన్ని అంటే ముఖ్యంగా ఏమైందంటే ఈ సంవత్సరం కూడా కొద్దిగా వర్షాభావం పరిస్థితులు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. అంతే తప్ప సంక్రాంతికి అయితే కీడు ఏమాత్రం కూడా ఈ సంవత్సరం కూడా లేదు. కానీ ఆ సంక్రమణుడు వచ్చిన విధానం బట్టి చూసినప్పుడు ఏంటంటే కొన్ని పంటలు ముఖ్యంగా కారానికి సంబంధించినవి కానీ మన ఉప్పు ఇలాంటి వాటికి సంబంధించినవి కానీ కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవటం అనేది అయితే ఈ సంవత్సరం కూడా కనిపించడం అనేది ఉంటుంది. ఎక్కడా కూడా అకాల వర్షాలే తప్ప సకాల వర్షాలు కురవపోవటం కూడా మన్ని బాధించటం అనేది ఉంటుంది. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఇక్కడ సరే సంక్రాంతి కీడుకును ఒక బాబుకు మనం గాజులు వేయటము అది ఎలా అవుతుంది?
గాజులకి అవును
సో ఏదైనా ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే సాధారణంగా హిందూ ధర్మం, హిందూ మతం లేదు నిజంగా చెప్పాలంటే, అది మనం వాడుక భాషలో దాన్ని హిందూ మతం చేస్తాం అంతవరకే. కానీ ఉన్నదైతే హిందూ ధర్మం. హిందూ ధర్మం ఇవాళంతా కూడా ఎవరికి వీలైనట్టు వాళ్ళు వాడుకుంటున్నారు, దాన్ని పెంచటంలా.
అవును.
దానివల్ల ఏమవుతుందంటే మిగతా మతాల వాళ్ళకైతేనేమి లేదా నాస్తికులైతేనేమి మనకి హిందువులంటే వీళ్ళు పెద్ద ఇలాగా అక్కర్లేని సెంటిమెంట్లు పెట్టుకుని బాధపడుతూ ఉంటారు అనే ఒక దానికి మనం కొలబద్దగా నిలిచాం. సో ఇక్కడ మీరు పోనీ శాస్త్రీయంగా తార్కికంగా ఆలోచించండి. ఇవాళ రోజుల్లో ఎవరికైనా కూడా మహా అయితే ఒకళ్ళు లేదా ఇద్దరు బిడ్డలే ఉంటారు. సో నేను మగపిల్లాన్ని ఆపుకుంటున్నానా, కడుపులో ఉన్న ఆడపిల్లని ఆపుకుంటున్నానా సంబంధం లేదు. నాకు ఒక పిల్లాడు పుట్టాడు, నేను ఆపరేషన్ చేసుకుంటున్నాను, లేదా నాకు ఇద్దరు చాలు ఆపరేషన్ చేసుకుంటున్నా. అంటే ఇక్కడ ఎక్కడ కూడా తార్కికతగా ఆలోచిస్తే మనకు అసలు సంబంధం లేదు. సో
ఆ లెక్కను చూసుకుంటే పిల్లలు లేని వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు.
చాలామంది ఉంటారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి?
పరిస్థితి ఏంటి?
వాళ్ళు ఏం చేయకపోతే మరి సంక్రాంతికి ఈడు వెళ్ళిపోతుందా?
అదే.
అది ఇదేంటంటే కొన్ని కొన్ని సందర్భాల్లో చాలా సందర్భాల్లో వ్యాపారస్తులు పొంచి వాళ్ళు చేసే ప్రచారం అంటే ఎక్కడెక్కడ మనం ఈ సాంఘిక మాధ్యమాల్లో చిన్న అది ఒక కొటేషన్ పంపించామనుకోండి, తెల్లారేపటికి అది లక్షల మందికి చేరిపోతుంది.
అవును.
సో దానివల్ల అదేంటంటే ఈ తల్లులు మగ పిల్లలు ఎవరు ఉన్నారా, ఇద్దరు పిల్లలు ఎవరు ఉన్నారా అని పరిగెత్తాల్సిన సందర్భం అయితే ఉంది. ఇంకా నన్ను అడిగితే ఈ ఏదైతే కీడు పోవాలనుకుంటున్నారో ఇలా గాజుల కోసం మిగతా వాటి కోసం అన్వేషించడం కన్నా ఇంట్లో హాయిగా వాళ్ళకి నచ్చిన జపనామస్మరణ చేసుకుంటే ఖచ్చితంగా సంక్రాంతి కీడు నుంచి తప్పించుకుంటాం. సో మనకి ఏదైనా కూడా ఎప్పుడు కూడా సామూహికంగా చేసే పూజలు చాలా తొందరగా ఫలితాన్ని ఇవ్వటం అనేది ఉంటుంది. కనుక ఇంతేగాని ఇది ఏక వ్యక్తి మేలు అంటే నా ఇంట్లో నేను ఎవరికో గాజులు పంచడం వల్ల ఈ సంక్రాంతి యావత్ భారతానికి సంబంధించిన సంక్రాంతి కీడు ఎలా తొలగించుతా?
అవును.
సో దానికన్నా కూడా నేను నా ఇంట్లో చక్కగా ఈ సంక్రాంతి అందరికీ నిజమైన కాంతినివ్వాలి, అశాంతిని ఇవ్వకూడదు, మన భ్రాంతిలో ముంచకూడదు అనుకుని ముందుకెళ్తే కనుక ఖచ్చితంగా ఈ సంక్రాంతి మేలు జరగడం అనేది ఉంటుంది.
అయితే ఇందులో శాస్త్ర ప్రమాణం ఎటువంటిది లేదు.
ఎట్టి పరిస్థితుల్లో లేదు.
ఓకే.
ఎందుకంటే శాస్త్రం ఉద్భవించినప్పుడు ఏదైతే హిందూ ధర్మం అనేది, అంటే హిందూ ధర్మాన్ని ఇందాకే చెప్పాను, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వాడుకుంటున్నారు. యాక్చువల్గా అక్కడ మనకి ఏదైతే సంక్రాంతి సంబరాల్లో కోడి పందాలు అనేవి ఉన్నాయి. ఆ కోడి పందాలు అనేది ఎందుకు ప్రవేశపెట్టారంటే కొన్ని సంవత్సరాల కిందట ఇటు మన ఈ గుంటూరు వైపు ఉండే ఏవైతే ఉన్నాయో దాన్ని అలాంటి ఈ రాజరికాలు ఉన్న సందర్భాల్లో ప్రత్యక్షంగా యుద్ధాలు ఉండేవి కాదు. అంటే ఇలా కురుక్షేత్రం అలా వాటిలాగా యుద్ధాలు ఉండేవి కాదు. నా రాజ్యం తరపున నేను ఒక కోడిని పెట్టాను, మీ రాజ్యం తరపున ఒక కోడిని పెట్టారు. ఈ కోడులు ఏవైతే వాడు జయించబడ్డాయో వాడు ఆ రాజ్యాన్ని జయించినట్టు, అంతవరకే. కానీ మనం ఏం చేసాం, ఈరోజు మన యొక్క వింత పోకడల వల్ల ఈ హిందూ ధర్మంలో ఉన్నదానికి ఆ కోళ్ళకి కత్తులెట్టాం. ఆ కత్తులు ఎట్టమని ఎక్కడా లేదు.
అవును.
దానివల్ల హింస జరుగుతుంది. ముఖ్యంగా మనకి సంక్రాంతి పండుగలోకి వచ్చేప్పటికి ఏంటంటే ఈ పశుపక్షాదులను కూడా మనం ప్రేమించాలి, వాటికి కృతజ్ఞతగా ఉండాలి.
అవును.
అలాంటిది ఏం చేస్తున్నాం, వాటికి కత్తులు కడుతున్నాం. సో అది మరి నిజమైన అంశమా, దానికి ఏమైనా ప్రామాణికత ఉందా? లేదు. తర్వాత వచ్చేప్పటికి గాలిపటం ఎగరేయమని ఉంది. ఈ గాలిపటం ఎందుకు ఎగరేస్తున్నాం? దేవతలందరికీ ఉత్తరాయణ కాలం అంటే వాళ్ళకి పగటి దినం.
అవును.
ఈ గాలిపటం యొక్క వాటిని చూడటం వల్ల వాళ్ళ దృష్టి మన మీద పడుతుంది అనేది. తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే ఏదైనా కూడా గాలిపటం యొక్క బతుకు ఎక్కువ కాదు, అస్థిరమైనది.
అవును.
నీ దారం వాళ్ళు ఎటు వెళ్తే అటు వెళ్తుంది.
అటు వెళ్తుంది.
కానీ ఎప్పటికైనా కానీ దారాన్ని నొక్కి పట్టాలి. అంటే నీ యొక్క కోరికల్ని నొక్కి పట్టినప్పుడు మాత్రమే ఆ గాలిపటం సేఫ్ ఉంటుంది, లేకపోతే ఉండదు.
అవును.
కానీ మనం ఏం చేస్తున్నాం, ఈ గాలిపటం దారం ఎగరేయటం అనేది ఓకే, కానీ దానికి మళ్ళీ మాన్యం చుట్టుతున్నాం.
<chuckles>
ఈ మాన్యం అనే లేపనం వేయటం వల్ల ఏమవుతుంది, కొన్ని కొన్ని మంది మనం వార్తల్లో చూస్తూ ఉంటాం, ఎవరో పిల్లాడికి అది పీక కట్ చేయటం, అలా కొన్ని కొన్ని విపత్కర పరిస్థితులు కూడా మనం చూడటం అనేది ఉంటుంది.
కట్ అవుతుంది. అవును.
అంటే హిందూ ధర్మంలో ఉన్న వాటికి మళ్ళీ మనం ఏదో వింత పోకడలకు పోతున్నాం తప్ప సహాయంగా సజావుగా మనం ఏది కూడా చేయటం లేదు. మన దేశానికి ఉపయోగపడేది కానీ, లేదా ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలకి ఉపయోగపడేది కానీ
సో ఇలాంటి వాటి వల్ల మనం హిందూ ధర్మాన్ని మనం పక్కదోవ పట్టిస్తున్నామనే చెప్పుకోవాలి.
పక్కదారి పట్టిస్తున్నాం తప్పకుండా. సో అందుకని ఏదైతే నిజంగా మనకి ఏదైతే మేలు చేయడానికే ఉంది హిందూ ధర్మం అనేది.
ఓకే.
అవి అన్నీ మీరు లేని విషయాలన్నీ కూడా హిందూ ధర్మంలో ప్రోత్సహించడం వల్ల మనం ఏదో అజ్ఞానవంతులు అనుకుంటున్నారు చాలామంది.
కానీ మనం నిజంగా చేసేదంతా కూడా హిందూ ధర్మం అంతా కూడా ఒక దైవిక భాష ఇస్తూనే దానికి జ్ఞాన భాష కూడా ఇచ్చింది.
అవును.
సో ఇది ఇలా చేస్తే మీకు మేలు జరుగుతుంది అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మనిషి ఏంటంటే మాట వినడు కాబట్టి కొన్ని భయంతో నేర్పినవి కూడా కొన్ని ఉన్నాయి విద్యలో. ఇవాళ మన పిల్లాడు చదవకపోయినా మనం ఏం చేస్తాం, ఆ కోతికి పట్టిస్తామనో ఇంకో దానికి పట్టిస్తామనో భయపెడుతూ ఉంటాం. అదిగో అక్కడ దెయ్యం తిరుగుతుంది, జాగ్రత్తగా అన్నం తిని అంటాం. కేవలం ఏదో తాత్కాలికంగా వాడికి మంచి జరగడం కోసం భయపెట్టామే తప్ప ఇలాంటి అశాశ్వతమైన ఉపయోగపడని భయాలు మటుకు జనాల్లో పెంపొందించడం అనేది చాలా దురదృష్టకరమైన పరిణామం. సన్నగా మనం కనీసం మన వంతు మనం ఇలాంటి అజ్ఞాన పోకడల నుంచి జనాల్ని మేలు రావడానికి మనం చేయవలసిన కృషి కూడా ఎంతైనా ఉంది నిజం చెప్పాలంటే.
సో ప్రశాంతంగా అందరూ ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ నిజంగా మీరు గాజులు ఇవ్వాలంటే ఒక ముత్తైదు గాజులు వేయడంలో తప్పు లేదు.
తప్పకుండా లేదు. లేదా గాజులు కొనుక్కోలేని వాళ్ళు మీకు ఎవరైనా కనపడితే పాప అమ్మ నీ దుస్థితి ఇది ఉంది, ఈ 20 రూపాయలు వేసుకో గాజులు అంటే అంతకంటే మానవ సహాయమే దైవ సహాయం.
ముత్తైదు గాజులు ఇవ్వండి, చక్కగా ఇష్టదైవాన్ని ప్రార్థించండి, సంక్రాంతి పండగ మంచిగా చేసుకోండి, ఎటువంటి కీడు లేదని దాంట్లో శాస్త్ర ప్రమాణం లేదు అని గురువుగారు తెలియజేశారు. ధన్యవాదాలు గురువుగారు.
ధన్యవాదాలండి. తప్పకుండా.